హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. Welcome back to our channel Rockstar Ranvitha. So ఈరోజు వీడియో ఏంటంటే కారం పొడి, కాకరకాయ కారం పొడి ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కాకరకాయ ముక్కల్ని వాష్ చేసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇలా వేయించుకోవాలన్నమాట కాకరకాయ ముక్కల్ని. అలానే పల్లీలు, కరివేపాకు కూడా వేయించుకొని రెడీగా పెట్టుకోవాలి. అలానే పప్పు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, కొబ్బరి ఉంటే కొబ్బరి, నువ్వులు అండ్ కొంచెం చింతపండు, ఇవన్నీ కూడా లైట్గా వేయించుకొని రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా లైట్గా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి వేసే ముందు ఫస్ట్ ఈ పప్పు దినుసులు వేసాక అండ్ కొంచెం బరకగా రుబ్బుకున్న తర్వాత కారం టూ టేబుల్ స్పూన్స్ కారము, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి, అలానే మనం లాస్ట్లో వెల్లిపాయలు అనమాట, గార్లిక్ కూడా యాడ్ చేయాలి. గార్లిక్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. సో ఉప్పు, కారం ఇవన్నీ కూడా మిక్స్ చేసే ముందే వేసుకోవాలి. పొడిలో వేసుకొని లాస్ట్ కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఇలా బరకగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకోకుండా కొంచెం బరకగా రుబ్బుకోవాలి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అది రుబ్బేటప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పల్లీలు తీసుకొని మిగతాదంతా మిక్స్ చేసుకొని తర్వాత లాస్ట్లో మిక్స్ చేసిన తర్వాత ఈ కరివేపాకు, పల్లీలు తీసినవి లాస్ట్లో కలుపుకోవాలన్నమాట పొడిలో. సో చూసారు కదా, అంతే అండి, సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
కాకరకాయ పొడి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలానే మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do subscribe, like, share. అరే మరెన్నో కొత్త వీడియోస్ మీ ముందుకు వస్తాయి.